ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. వివిధ రంగాల్లో ప్రభుత్వ జోక్యాన్ని మరింత తగ్గించడానికి వీలుగా డీరెగ్యులేషన్ కమిషన్ నియమిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. పేదరికం, అసమానతలు లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. తెలంగాణలో జరిగిన కుల గణన సర్వేలో గతంలో పాల్గొనని వారు వివరాలు నమోదు చేసుకునేందుకు ఈ రోజు నుంచి ఈ నెల 28వ తేదీ వరకు ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. రాష్టంలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి సహా కూరగాయల ధరల స్థిరీకరణకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. మహిళలు, చిన్నారులు, వృద్దులపై నేరాల నియంత్రణకు రాష్ట వ్యాప్తంగా ప్రత్యేక టాస్క్ఫోర్స్ బృందాలు ఏర్పాటు చేస్తున్నామని Andhra Pradesh police director general Harish Kumar Gupta తెలిపారు. వార్తల వివరాలు. వివిధ రంగాల్లో ప్రభుత్వ జోక్యాన్ని మరింత తగ్గించడానికి వీలుగా డీరెగ్యులేషన్ కమిషన్ నియమిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఢిల్లీలో నిన్న జరిగిన ప్రపంచ వాణిజ్య సమ్మేళనంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. కాలం చెల్లిన అనేక నిబంధనలను ఇప్పటికే తొలగించామని, ఇప్పుడు జన్ విశ్వాస్ 2.0 ద్వారా సులభతర వాణిజ్య నిర్వహణను ప్రోత్సహించేలా మరిన్ని చర్యలు చేపడుతున్నామని నరేంద్ర మోదీ చెప్పారు. నాలుగో తరం పారిశ్రామిక విప్లవంలో మన దేశం చురుకైన పాత్ర పోషిస్తోందని ప్రధానమంత్రి పేర్కొన్నారు. పేదరికం, అసమానతలు లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ 28 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తలసేమియా బాధితుల సహాయం కోసం విజయవాడ ఇందిరాగాంధీ పురపాలక మైదానంలో నిన్న రాత్రి యుఫోరియా సంగీత విభావరి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సమాజం వల్ల పైకి వచ్చిన ప్రతి ఒక్కరూ సమాజానికి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలని కోరారు. సంపాదనలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు వెచ్చించి జీవితాలను సార్థకం చేసుకోవాలని ముఖ్యమంత్రి సూచిస్తూ,
సేవాభావం అందరిలో రావాలి. ఇది ఒక్కరి బాధ్యత కాదు, మనందరి బాధ్యత. సమాజం వల్ల మనం పైకొచ్చాం, ఈ రోజు మనం ఈ స్థాయికి వచ్చాం. ఇంకా సమాజం మనల్ని అడుగుతా ఉంది, పేదరికం ఉంది, ఆరోగ్య సమస్యలున్నాయి, విద్యా సమస్యలున్నాయి. ఇది మనందరి బాధ్యతగా తీసుకోవాలి. ఎవరికి తోచిన విధంగా వారు అండదండలు అందించాల్సిందిగా నేను కోరుతున్నా.
తెలంగాణలో జరిగిన కులగణన సర్వేలో గతంలో వివరాలు ఇవ్వని వారు ఈ రోజు నుంచి ఈ నెల 28వ తేదీ వరకు ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. తొలిదశ సర్వేలో 3,56,323 కుటుంబాలు తమ వివరాలను నమోదు చేయలేదని వీరికి మరొక అవకాశం కల్పిస్తున్నట్లు ప్రణాళిక శాఖ తెలిపింది. seepssurvey.cgg.gov.in అనే వెబ్సైట్ నుంచి సర్వే దరఖాస్తును డౌన్లోడ్ చేసుకుని వివరాలు నింపి కుటుంబ యజమాని సంతకం చేసి సమీపంలోని ప్రజాపాలనా సేవా కేంద్రంలో అందజేయాలని సూచించింది. నేరుగా మండల అభివృద్ది అధికారి కార్యాలయం లేదా పట్టణాల్లోని మున్సిపల్ వార్డు కార్యాలయాల్లో ఉండే ప్రజాపాలనా సేవా కేంద్రానికి వెళ్లినా అక్కడ వివరాలు నమోదు చేస్తారు. ఈ రెండూ చేయలేని వారు 0402 11111 111 రుసుము రహిత నంబరుకు ఉదయం 9 నుంచి సాయంకాలం 5 గంటల మధ్య ఫోన్ చేస్తే గణికులే ఇంటికి వచ్చి వివరాలు నమోదు చేసుకుంటారని ప్రణాళికా శాఖ తెలిపింది. రాష్ట్రంలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి సహా కూరగాయల ధరల స్థిరీకరణకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. రైతులు గిట్టుబాటు ధరలు లేక ఇబ్బందులు పడకూడదని ప్రభుత్వం వారికి అండగా ఉంటుందన్న భరోసా కల్పించాలని అధికారులను ఆదేశించారు. కూరగాయలు, ఇతర పంటల ధరల పర్యవేక్షణపై విజయవాడలోని క్యాంపు కార్యాలయం నుంచి నిన్న ఆయన వ్యవసాయ, మార్కెటింగ్, పౌర సరఫరాలు, మార్క్ఫెడ్ శాఖల అధికారులతో దృశ్య మాధ్యమ సమీక్ష నిర్వహించారు. రైతులకు కనీస మద్దతు ధర లభించేలా చేయడంతో పాటు వినియోగదారులకు కూడా కనీస ధరలకు ఉత్పత్తులు అందుబాటులో ఉండేలా చూడాలని విజయానంద్ అధికారులను ఆదేశించారు. మహిళలు, చిన్నారులు, వృద్ధులపై జరిగే నేరాల నియంత్రణకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక టాస్క్ఫోర్స్ బృందాలు ఏర్పాటు చేస్తున్నామని Andhra Pradesh police director general Harish Kumar Gupta తెలిపారు. నేరస్తుల నుంచి ఎలాంటి ముప్పు ఎదురైనా వెంటనే ఘటనా స్థలానికి చేరుకునేలా సత్వర స్పందన దళాలు సిద్దం చేస్తున్నామని నిన్న ఆయన ఒక ప్రకటనలో వెల్లడించారు. అన్నమయ్య జిల్లాలో యువతిపై యాసిడ్ దాడి, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో ఇటీవల హేయమైన నేరాలకు పాల్పడిన వారికి జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధించేలా పోలీస్ శాఖ పరంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని డీజీపీ వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో శాసనమండలి ఎన్నికల కోడ్ లేని ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించాలని గృహ నిర్మాణ శాఖకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. సచివాలయంలో నిన్న ఆయన రెవెన్యూ, గృహ, సమాచార, ప్రసార శాఖలకు సంబంధించిన బడ్జెట్ ప్రతిపాదనలను మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సొంత జిల్లా నుంచి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ప్రారంభానికి తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. 6 గ్యారంటీ పథకాల అమల్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపడుతున్నామని ఉప ముఖ్యమంత్రి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహించిన యువ ఉత్సవ్లో యువత ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఒంగోలు సమీపంలోని వల్లూరులో ఒక ఇంజనీరింగ్ కళాశాలలో నిన్న నిర్వహించిన ప్రకాశం జిల్లా స్థాయి యువ ఉత్సవ్లో పట్టణంలోని వివిధ కళాశాలల నుంచి 300 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన పంచప్రాణ స్ఫూర్తితో నిర్వహించిన ఈ యువ ఉత్సవ్లో 6 అంశాల్లో యువత తమ నైపుణ్యాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా వారు ఆకాశవాణితో మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాల వల్ల తమ నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుందని తెలిపారు. యువతను ప్రోత్సహించడానికి యువ ఉత్సవాలు ఎంతో దోహదం చేస్తాయని డిగ్రీ విద్యార్థిని గాయత్రి వివరిస్తూ.
నెహ్రూ యువ కేంద్రం వాళ్ళు ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన పంచప్రాణ్ థీమ్ మీద ప్రోగ్రామ్ ని జరుపుతున్నారు. వాళ్ళ యొక్క మోటో ఏంటంటే యువతని భారతదేశం యొక్క డెవలప్మెంట్ కోసం ప్రోత్సహించాలని. వీళ్ళు చేసే యాక్టివిటీస్ అన్ని యువతకి ఉపయోగపడేటట్లు మనలో ఉన్న కొత్త రచనలు కానీ ఇన్నోవేషన్స్ కానీ యువత నుంచి ప్రోత్సాహం పొందాలని వాళ్ళు ప్రయోగ చేస్తున్నారు.
దేశ ఆర్థిక వ్యవస్థ పురోగతికి పన్నుల చెల్లింపు ప్రధానమని ఆదాయ పన్ను శాఖ చీఫ్ కమిషనర్ వరీందర్ మెహతా తెలిపారు. అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో customs commissioner Sadhu Narasimha Reddy, Vijayawada railway divisional manager Narendra A పాటిల్తో కలిసి ఆయన జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా కస్టమ్స్ కమిషనర్ సాధు నరసింహారెడ్డి మాట్లాడుతూ విజయవాడ కస్టమ్స్ కమిషనరేట్లో ఈ ఆర్థిక సంవత్సరంలో జనవరి వరకు 11,480 కోట్ల రూపాయల వసూళ్లు సాధించి లక్ష్యానికి చేరువలో ఉన్నామని తెలిపారు. తలసేమియా బాధితుల కోసం రాష్ట్రంలో 52 ప్రాంతాల్లో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి 4,059 యూనిట్ల రక్తాన్ని సేకరించామని సాధు నరసింహారెడ్డి చెప్పారు. కోళ్ల ఫారాల్లో అపరిశుభ్ర వాతావరణమే బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తికి కారణమవుతోందని ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ ముఖ్య కార్యదర్శి బి రాజశేఖర్ వెల్లడించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూర్లో వైరస్ వ్యాప్తి చెందిన కోళ్ల ఫారాలను కలెక్టర్ నాగరాణితో కలిసి నిన్న ఆయన పరిశీలించారు. అంతకుముందు పౌల్ట్రీ రైతులతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలోని 5 ఫారాల్లో బర్డ్ ఫ్లూ కారణంగా కోళ్లు మృత్యువాత పడ్డాయని రాజశేఖర్ తెలిపారు. ఆయా ప్రాంతాలను రెడ్ జోన్లుగా ప్రకటించి 10 కిలోమీటర్ల పరిధిలో మాంసం, కోడిగుడ్ల విక్రయాలను నిషేధించామని చెప్పారు. ఢిల్లీలో నిర్వహించిన భారత్ టెక్స్ 2025లో ఆంధ్రప్రదేశ్ పెవిలియన్ పెట్టుబడిదారుల్ని, పరిశ్రమ ప్రముఖుల దృష్టిని ఆకర్షించింది. చేనేత జౌళిశాఖ కమిషనర్ రేఖారాణి నేతృత్వంలో రాష్ట్ర ఆర్థికాభివృద్ది మండలి ప్రతినిధులు పెట్టుబడిదారులతో చర్చలు జరిపారు. రాష్ట్రంలో పెట్టుబడులకు అనుకూల వాతావరణం, అత్యాధునిక మౌలిక సదుపాయాలు, నూతన జౌళి విధానం గురించి రేఖారాణి తెలియజేశారు. పెట్టుబడిదారులకు ప్రోత్సాహకాలు అందించడంతో పాటు సమగ్ర మౌలిక సదుపాయాలను ప్రభుత్వమే కల్పిస్తుందని ఆమె తెలిపారు. ఈ క్రమంలోనే కర్ణాటకకు చెందిన పెట్టుబడిదారులు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇంటిగ్రేటెడ్ టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసేందుకు చర్చలు జరుపుతున్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వివిధ రంగాల్లో ప్రభుత్వ జోక్యాన్ని మరింత తగ్గించడానికి వీలుగా డీరెగ్యులేషన్ కమిషన్ నియమిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. పేదరికం, అసమానతలు లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. తెలంగాణలో జరిగిన కులగణన సర్వేలో గతంలో పాల్గొనని వారు వివరాలు నమోదు చేసుకునేందుకు ఈ రోజు నుంచి ఈ నెల 28వ తేదీ వరకు ప్రభుత్వం మరొక అవకాశం కల్పించింది. రాష్ట్రంలో పచ్చిమిర్చి, ఎండుమిర్చి సహా కూరగాయల ధరల స్థిరీకరణకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 1:20 ప్రసారమయ్యే ప్రాంతీయ వార్తల్లో కలుసుకుందాం.